ఎనభై సంవత్సరాలుగా పొగతోటలోని గట్టు కాలువ మీద నివాసం ఉంటున్నాం సార్. సో ఈ మధ్య కాలంలో కొంతమంది వ్యక్తులు వచ్చి మమ్మల్ని బెదిరిస్తా, మీరు ఈ గట్టు కాలువ మీద ఎలా ఉంటారు, సో ఇది డ్రైనేజీకి సంబంధించిన కాలువ అని మమ్మల్ని బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు సార్. ఆ బెదిరించడం కాకుండా మేము ఇంతకుముందు కూడా మేము దీనికి సంబంధించి మంత్రి నారాయణ సార్ కూడా కలిసాం సార్. కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం సార్. మేము గట్టు కాలువ మీద ఎనభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాము. సో మాకు రెండు వందల అరవై ఒకటి రెండు వందల అరవై రెండు సర్వే నెంబర్ మాత్రమే వీళ్ళు గట్టు కాలువను చూపెడతా ఉన్నారు. ఈ సర్వే నెంబర్లో కూడా మనం నెల్లూరు పొగ నెల్లూరు చెరువు నుంచి సర్వేపల్లి కాలువ దాకా ఉంది కాలువ. సో వాటంటి మీద తీసుకునే యాక్షన్ మా మీద ఎందుకు తీసుకుంటున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం సార్. ఆ ప్రశ్నిస్తే దానికి సంబంధించి గౌరవ మంత్రివర్యులు ఏమన్నారంటే, సో మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేమున్నాము, సో మీకు మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మాకు హామీ ఇచ్చారు సార్. హామీ ఇచ్చారని మేము ప్రశాంతంగా ఉండే టైంలో కొంతమంది వచ్చి మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు సార్. ఏమని ఇబ్బంది గురి చేస్తూ ఉందంటే, మేము ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి వచ్చి సో మీరు ఎలా ఉంటారు ఇక్కడ, మీకు ఏం అథారిటీ ఉంది ఇక్కడ ఉండడానికి, సో మీరు ఒకవేళ ఇక్కడ ఉండాలంటే మాకు లక్ష రూపాయలు సుంకంలాగా మాకు కట్టండి అని చెప్పి అడగడం కాక, సో మా మీద టౌన్ ప్లానింగ్ అధికారులకి పదే పదే కంప్లైంట్లు పెడతా, సో వాళ్ళకి మీరు నోటీసులు ఇవ్వండి, మీరు నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు, వాళ్ళు కాలువ గట్టు మీద ఉన్నారు కదా, మీరు నోటీసులు ఇవ్వండి అనేసి పదే పదే మమ్మల్ని బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు సార్. దానివల్ల ఏంటంటే మీ మీడియా మిత్రుల ద్వారా మేము పోలీసులు పోలీసులకి నెక్స్ట్ మున్సిపల్ అధికారులకి మేము చేసే ఒక విన్నపం ఏంటంటే సార్, వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా అంతా ఫేక్, అంటే వాళ్ళు ఎలాంటి నియమ నియమాలు పాటించిన వ్యక్తులు వస్తూ ఉన్నారు సార్. సో దీనికి సంబంధించి పోలీసు వాళ్ళు కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడారు సార్. ఏమని మాట్లాడారంటే, మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, మీకేం సంబంధము, మీరు అసలు ఇక్కడ ఉండే వ్యక్తులు కాదు, మీరు ఎందుకు వాళ్ళని ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారని పోలీసు వాళ్ళు వాళ్ళకి మాట్లాడారు సార్. మాట్లాడి దాంట్లో ఏం పెట్టారంటే, సో మేము వ్యక్తి మీద కాకుండా వ్యక్తుల మీద మాత్రం మేము ఫైట్ చేస్తాము, సో దీనికి సంబంధించి మేము కోర్టులో ఫైట్ చేసి కోర్టులో మేము తేల్చుకుంటాము అని మమ్మల్ని భయభ్రాంతికి గురి చేస్తున్నారు సార్. భయభ్రాంతికి గురి చేయడం కాకుండా ఈరోజు ఉదయాన్నే కూడా సార్ ఒక వ్యక్తి మాకు మెసేజ్ పెట్టారు సార్. ఏమని మెసేజ్ పెట్టారంటే ఆ మెసేజ్ కూడా మీకు చదివి వినిపిస్తాను సార్. కొన్ని పార్టీల్లో మెంబర్షిప్ తీసుకుంటారు మేడం, వాళ్ళకి చెప్తాను సార్.
ఆ పేర్లు చెప్పకుండా ఎవరన్నా కొందరు
నువ్వు చెప్తున్నా పూర్తిగా చదువు.
ఆడా
దాంట్లో ఎవరో విలేకరులు కూడా ఉన్నారంట.
ఎవరా విలేకరులు?
ఎవరో చెప్తాడు అది కూడా.
ఎక్కడ ఉన్నారు?
సార్ ఒక వ్యక్తి ఈరోజు ఉదయాన్నే కూడా ఒక మెసేజ్ పెట్టాడు సార్, ఇరిగేషన్ కాలువ మీద అక్రమ కట్టడం, అక్రమ రిజిస్ట్రేషన్లు, అక్రమ కట్టడం అని అధికారులకు నోటీసులు ఇచ్చి నిర్మాణం ఆపలేదు.
విలేకరుల పేర్లు చెప్పొద్దు. విలేకరుల పేర్లు చెప్పొద్దు.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు పరిశీలన చేస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు పరిశీలన చేస్తున్నారు, నగరపాలక సంస్థ వారు పరిశీలన చేస్తూ ఉన్నారు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సున్నితంగా పరిశీలిస్తున్నారు, ఏసీబీ వాళ్ళు పరిశీలిస్తున్నారు, మీడియా వారు పరిశీలన చేస్తున్నారు, జిల్లా కలెక్టర్ రెవెన్యూ వాళ్ళు పరిశీలన చేస్తున్నారు, స్థానిక అధికారులు ఫిర్యాదు చేసి చేసి ఉన్నాము.
స్థానిక అధికారులకు ఫిర్యాదు చేసి ఉన్నాము. సో దీనికి సంబంధించి సిపిఐ అంట సార్, సిపిఐకి సంబంధించిన ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు సార్. వాళ్ళు ఏంటంటే వంద రూపాయలు అమౌంట్ కడతారు సార్. వంద రూపాయలు అమౌంట్ కట్టి వాళ్ళు సభ్యత్వం తీసుకుంటారు సార్. సభ్యత్వం తీసుకొని వాళ్ళు ఏం చెప్తారంటే వెళ్ళి ప్రతి ఆఫీస్కి వెళ్ళేది వాళ్ళు ఒక మాట చెప్తారు సార్. ఏం చెప్తారంటే మేము సిపిఐకి సంబంధించిన వ్యక్తులమి, సో మేము సిపిఐ కమిటీ కార్యదర్శిమి, సిపిఐ పార్టీకి సంబంధించిన దాన్ని ఏమంటారు వాళ్ళు, ఒక ముగ్గురు ఉంటారు సార్, కార్యదర్శి, నెక్స్ట్ వచ్చి అధ్యక్షులు, ఇంకొకరు వచ్చి ఏదో నగర అధ్యక్షులు ఉంటారు సార్, ముగ్గురు సంబంధించి. ఆ ముగ్గురు పేర్లు చెప్పుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే వంద రూపాయలు కట్టిన వ్యక్తులు ప్రతి ఆఫీస్కి వెళ్ళి సో మేము సిపిఐ వాళ్ళం, సిపిఐ నగర కమిటీ, సిపిఐ సమితి అని పదే పదే ఈ గవర్నమెంట్ ఆఫీసులని బెదిరిస్తూ బెదిరిస్తూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మేము సిపిఐ ఆఫీస్ మా సిపిఐకి సంబంధించిన వ్యక్తులు అంటారు. సో వాళ్ళకి ఎలాంటి అక్విడేషన్ దాని మీద దాని మీద ఉంటుంది కానీ సిపిఐ సమితి అని ఉంటుంది, దాని మీద ఫోన్ నెంబర్ని కొట్టేసి ఉంటారు. దాని మీద ఎవరు ఇచ్చారంటే వాళ్ళకి సంబంధించిన లెటర్ కూడా వాళ్ళకి సంబంధించిన లెటర్ యాడ్ మీద వాళ్ళ పేరు కూడా కింద వచ్చి ఒక ఆయన పేరు చెప్తాడు, పేరు పెట్టుకుంటాడు, వాటంబేటి నాగేంద్ర సార్. బాగా మీరు బాగా మీరు దాన్ని అండర్లైన్ చేయండి సార్. వాటంబేటి నాగేంద్ర, లీలామోహన్, నరసింహ అనే వ్యక్తులు సార్. మీరు అడిగారు అంటే ఎవరు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నాం సార్. వీళ్ళు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు సార్. లక్ష రూపాయలు ఇస్తే కానీ లక్ష రూపాయలు ఇస్తే కానీ మీకు ఎలాంటి ఇది మేము చేయము, లక్ష రూపాయలు ఇవ్వకుంటే మీ మీద పదే పదే మేము కంప్లైంట్లు పెడతాము, మీ ఇల్లు పగడగొట్టిస్తాము, మీ ఇల్లు పడగొట్టిస్తామని పదే పదే మమ్మల్ని ఇబ్బంది పాలు గురి చేస్తా ఉన్నారు సార్. దయ ఉంచి మా మీద అంటే మా కుటుంబాలు నలభై రెండు కుటుంబాలు ఉన్నాయి సార్. ఈ నలభై రెండు కుటుంబాలని మీ ద్వారా మీరు మమ్మల్ని ఆదుకుంటారని ప్రజలకి ఈ వార్త చేరవేసి అధికారులకు చేరవేసి మమ్మల్ని రక్షిస్తారని మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం సార్.